సంఘటిత హిందూ సమాజం తోనే దేశాభివృద్ధి-ఆర్ఎస్ఎస్ జిల్లా బౌద్ధిక్ ప్రముఖ్ సాయికృష్ణ. సంఘటిత హిందూ సమాజంతోనే దేశాభివృద్ధి జరుగుతుందని, దీనికోసమే ఆర్ఎస్ఎస్ గత 100 సంవత్సరాలుగా కృషి చేస్తుందని ఆర్ఎస్ఎస్ జిల్లా బౌద్ధిక్ ప్రముఖ్ సాయికృష్ణ అన్నారు. ఆర్ఎస్ఎస్ విద్యానగర్ బస్తీ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం 6 గంటలకు విజయదశమి ఉత్సవాన్ని స్థానిక రామాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ మృదులా వేణుగోపాల్ రెడ్డి హాజరవగా, ప్రధాన వక్తగా సాయికృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 1925 సంవత్సరం విజయదశమి రోజున నాగపూర్లో డాక్టర్ హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ను కేవలం కొద్దిమంది పిల్లలతో ప్రారంభించారన్నారు. ఎన్నో ఇబ్బందులు, నిర్బంధాలను ఎదిరించి 100 సంవత్సరాల కాలంలో సంఘం ఎన్నో విజయాలు సాధించిందని, సంఘటిత హిందూ సమాజం కోసం నిత్యశాఖ ద్వారా కృషి చేస్తుందని వివరించారు. మన దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు విదేశీ శక్తులు ఎన్నో కుట్రలు పన్నుతున్నాయని, దురదృష్టవశాత్తు మన దేశంలోని కొంతమంది వ్యక్తులు విదేశీ శక్తులకు వత్తాసు పలుకుతున్నారని, వారి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
మీ అందరికీ నాకంటే ఎక్కువ సంఘం తెలుసు. 1970 సంవత్సరాలలోనే మన విద్యానగర్ బస్తీలో సంఘం ప్రారంభమైంది అంటే, మనందరికీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సంఘ గంగలో పునీతులైన వారు. ఉత్సవంలో మాట్లాడాలి కాబట్టి నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నిజానికి సంఘము 1925లో ప్రారంభమైంది. ఒక సంస్థ ప్రారంభమైతే ఆ సంస్థ మనం చూస్తుంటాం, అనేక సంస్థలు ప్రారంభమైనాయి. ఆ సంస్థలు ప్రారంభమై వృద్ధి చెందడం చాలా అరుదు. నిలబడడం, ఇంకా నిలబడి వృద్ధి చెందడం అనేది చాలా కష్టమైన పని. మనం ఏదైనా చిన్న సంఘం పెడితే సంవత్సరంకో, 2-3 సంవత్సరాలకో, 10 సంవత్సరాలకో నామరూపాలు లేకుండా పోతుంది. లేకుంటే రకరకాలుగా విభజన అయిపోతుంది, దానిలోనే నాలుగైదు గ్రూపులు అయిపోతుంది. కానీ సంఘం మాత్రము 1925 నుండి ఇప్పటి వరకు నిలబడి వృద్ధి చెంది 50 దేశాల్లో విస్తరించింది. అంతేకాకుండా భారతదేశంలో 80,000కు పైగా గ్రామాల్లో, ఈ దసరా ఉత్సవం వరకు 1,00,000కు పైగా గ్రామాల్లో సంఘ శాఖలతో హిందుత్వం కోసం, సంస్కృతి కోసం తను నిలబడి దేశాన్ని పరమ వైభవ స్థితిలో నింపేందుకు ప్రయత్నం చేస్తుంది సంఘం. ఈ దసరా ఉత్సవంతో మన సంఘం యొక్క 100 సంవత్సరాలు ప్రారంభం చేస్తుంది. ఎందుకంటే సంఘం ఏర్పడేది దసరా రోజే. హిందువులకు చాలా పుణ్యప్రదమైన రోజు ఏదంటే దసరా. అనేక పండుగలు ఉంటాయి మనకు. భారతదేశం యొక్క గొప్పతనము భారతీయులకు అనేక పండుగలు ఉండడం, పండుగల వెనుక శాస్త్రీయత ఉండడం.
మిగతా సంస్కృతుల్లా కాకుండా మన ప్రతి పండుగ వెనుక ఒక శాస్త్రీయత ఉంటుంది. ప్రతి పండుగ హిందువులను సంఘటితం చేస్తుంది. ప్రతి పండగ హిందువులను ఈ యొక్క సంస్కృతి గురించి ఆలోచించేటట్టు, ఈ దేశం యొక్క పరమ వైభవ స్థితి వైపు అందరూ కలిసి ఉండి ప్రయత్నం చేసేటట్లుగా పండుగ మనకు మన యొక్క ఋషులు మునులు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి మనకి ఈ కుటుంబ వ్యవస్థను, ఈ పండుగను అందించారు. కాబట్టి భారతదేశము అజరామరంగా ఇప్పటి వరకు నిలబడగలిగింది. మనం దసరా రోజు అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. అవి ఎందుకు చేస్తాం అనేది మర్చిపోయినాం కావచ్చు, కానీ దాని వెనుక ప్రతి విషయంలో శాస్త్రీయత ఉంది. దసరా రోజే రామాయణంలో రాముడు రావణుని వధించిన రోజు దసరా. దేవతలకు అసురులకు యుద్ధమైతే ఓడిపోయే పరిస్థితిలో ఉంటే అమ్మవారిని పూజించి విజయం పొందిన రోజు దసరా. అంతేకాకుండా సముద్ర మథనం జరుగుతున్నప్పుడు అమృతం చిలికిన రోజు దసరా. అందుకే ఈ పండుగకు అంత ప్రాముఖ్యత. మనం 9 రోజులు అమ్మవారిని కొలుస్తాం, ఆయుధాలను పూజిస్తాం, జమ్మిని మొక్కుతాం, జమ్మిని బంగారంగా ఇచ్చుకుంటాం, సీమలు దొంగతనం చేస్తాం, పాల పిట్టని చూస్తాం. ఏదో ఇది జమ్మాకి ఇచ్చుకొని అలై బులై తీసుకొని బంగారం అని ఇచ్చుకుంటే దాని వెనుకున్న శాస్త్రీయత మనకు తెలియదు కావచ్చు, కానీ పాటిస్తుంటాం. కానీ ప్రతి దాని వెనుక హిందువుల్లో శాస్త్రీయత ఉంటుంది. చూడండి, అమ్మవారు పుట్టిందే రాక్షస శక్తి మీద విజయం సాధించడానికి. శక్తి ఉపాసన చేస్తాం మనం. మహిషాసురుడు అనే రాజు దేవతలు, మనుషులు, రాక్షసుల ద్వారా చావకుండా వరాన్ని పొందిన వ్యక్తి. దేవతలకు ఏం చేయాలనో పాలుపోని పరిస్థితుల్లో త్రిమూర్తులు దేవతలంతా తమ యొక్క శక్తితోటి అమ్మవారి రూపాన్ని ఏర్పరిచి, అమ్మవారిని ఏర్పరిచి 9 రోజుల యుద్ధంలో మహిషాసురుణ్ణి చంపి 10వ రోజు మనం ఉత్సవం చేసుకుంటాం. అంటే దేవతలే సంఘటితమైతే తప్ప రాక్షసత్వం అనేది నశించలేదు. అట్లాంటిది మనం ఎంత, మనం సంఘటితం కాకుంటే ఈ సమాజంలో ఉన్న లోపాలు ఈ సమాజం నుంచి దూరం కాలేవు. అందుకోసమే దసరా ద్వారా సంఘటిత శక్తిని మనకు బోధించింది దసరా ఉత్సవం. అమ్మవారి యొక్క శక్తి సకల దేవతల యొక్క సంఘటిత శక్తి, సమైక్యత రూపం. ఇంకేదైనా తీసుకోండి, దసరా తీసుకున్నారా, సంక్రాంతి, ఉగాది, దీపావళి, హిందువుల కాదు ప్రపంచానికి ఒక మంచి సుదినమైన రోజును మనం పండుగ జరుపుకుంటాం. ప్రపంచంలో అధర్మంపై విజయం సాధించిన రోజు, ధర్మం విజయం సాధించిన రోజు పండుగ జరుపుకుంటాం. అది మన యొక్క గొప్పతనం. హిందువులు అంటేనే సర్వే జన సుఖినో భవంతు, అందరు బాగుండాలనే ఆలోచన గల గొప్ప జాతి ప్రపంచంలో ఏదన్నా ఉందంటే మన జాతి, హిందూ జాతి. అట్లాంటి దసరా ఉత్సవం రోజున మన సంఘం ప్రారంభమైంది.
దసరా ఉత్సవానికి శక్తి ప్రతీక కాబట్టి మన దేశానికి కూడా శక్తి ప్రతీక, శక్తిని ఆరాధించినాం. మనం చూస్తే, మన చరిత్ర చూస్తే, ఇప్పుడున్న వాళ్ళకు మనకు మన చరిత్ర అంతా 800 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 1000 సంవత్సరాల చరిత్రనే ఎక్కువ చదువుకుంటాం. మహమ్మదీయుల చరిత్ర, ఆంగ్లేయుల చరిత్ర. అంతకుముందున్న చరిత్ర చూస్తే చాణక్యుడు, చంద్రగుప్త మౌర్యుడు, గ్రీకు రాజ్యాలు మన మీద దాడి చేస్తే వాళ్ళని ఎదిరించి దేశాన్ని కాపాడింది. శాతవాహనుడు మామూలు సాధారణ పౌరుల యొక్క సైన్యంగా ఏర్పాటు చేసి శకులను ఓడగొట్టాడు. అట్లా మనకు అనేక మంది మన యొక్క స్వదేశీ రాజులు ఈ ధర్మ రక్షణ కోసము ఇక్కడ ఉన్న సామాన్య పౌరుల వీరత్వం ఆధారంగానే, శక్తి ఆధారంగానే ఈ సమాజాన్ని కాపాడింది. కాబట్టి శక్తి ఉపాసన ద్వారానే సమాజం నిలబడ్డది. కానీ కాలక్రమంలో ఈ దేశంపై విదేశీయులు దండయాత్రల మూలంగా మన యొక్క శక్తిని మనం మర్చిపోయినాం. మనం అందరం ఒకటే జాతి అన్న ఆలోచనను మర్చిపోయినాం. అందుకే 800 సంవత్సరాల బానిసత్వాన్ని మహమ్మదీయుల కాలంలో అనుభవించాం. దానికి అంతటి కారణం కూడా మనమే. అధికార లాలసతోటి నాకు రాజ్యం ఉండాలి, పక్కవాడు మన రాజే, కానీ నాకు రాజ్యం దక్కాలన్న ఆలోచనతోటి విదేశీయుడు పక్క రాజ్యం మీద దాడి చేస్తే ఇతను అతనికి సహాయపడడు. చివరికి ఇతని రాజ్యాన్ని కూడా కోల్పోవడం మనకు తెలుసు. శివాజీ మీద ఔరంగజేబు దాడికి ఎవరిని పంపిండు? రాజా జయసింగ్ పంపిండు, హిందువే. రాణా ప్రతాప్ ఓడిపోవడానికి కారణము మాన్ సింగ్, ఆయన చుట్టమే. పృథ్వీరాజ్ చౌహాన్ ఓడిపోయేందుకు కారణము జయచంద్రుడే. అంతా మన వాళ్ళు.